నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సొరకాయతో పునుగులు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను. అలాగే ఒక కప్పు క్యాబేజీ తురుము తీసుకోవాలి, ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి, నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా తరిగి తీసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా తరిగి తీసుకోవాలి, కరివేపాకు ఇలా చిన్నగా తరిగి తీసుకోవాలి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా పునుగుల్లాగా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని కదిలించకుండా ఉండాలి.
ఇలా అటు ఇటు కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా వేయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.